నమస్తే, జనతా తెలుగు టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాంగ్రెస్ పార్టీలో గత 35 సంవత్సరాలుగా క్రియాశీలక పాత్ర పోషిస్తూ పార్టీ కోసమే పనిచేస్తున్న, అదేవిధంగా ఎన్నో సమాజ సేవలతో పాటు స్వచ్ఛందంగా ప్రజాసేవ చేస్తున్న తనకు రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు లోక్సభ అభ్యర్థిత్వానికి దరఖాస్తు చేసుకున్నానని కాంగ్రెస్ పార్టీ నాయకులు యెల్లంల సంజీవరెడ్డి తెలిపారు. కాంగ్రెస్ పార్టీ పెద్దలు తనకు భువనగిరి లోక్సభ సీటు కేటాయించితే భువనగిరి సీటు అత్యధిక మెజార్టీతో గెలిచి కానుకగా ఇస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో yadadri bhongir జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆలేరు నియోజకవర్గం భువనగిరి లోక్సభ కాన్స్టిట్యూన్సీ నుంచి కంటెస్ట్ చేయడానికి నేను అప్లికేషన్ సబ్మిట్ చేయడం జరిగింది. నేను 2014 నుంచి యాక్టివ్ పాలిటిక్స్లో అసెంబ్లీ ఎలక్షన్లో కానీ స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతూ అభ్యర్థుల విజయానికి నా వంతు కృషి శాయశక్తులా చేయడం జరిగింది. అదేవిధంగా 2018 ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ 2019లో స్థానిక సంస్థల ఎలక్షన్లో జెడ్పీటీసీగా కంటెస్ట్ చేయడం జరిగింది. మూటకొండూరు నుండి ఆలేరు నియోజకవర్గం పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో గత 35 సంవత్సరాలుగా పార్టీకి సేవ చేస్తూ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ పార్టీ అభ్యర్థుల విజయానికి కృషి చేయడం జరిగింది. ఈరోజు లోక్సభ నియోజకవర్గం నుంచి, భువనగిరి నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అప్లికేషన్ సబ్మిట్ చేయడం జరిగింది. పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆశీస్సులతో, అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆశీస్సులతో, వారి ఆజ్ఞ మేరకు, వారి అనుమతితో ఈరోజు లోక్సభ నియోజకవర్గానికి నా అభ్యర్థిత్వాన్ని సమర్పించడం జరిగింది. అధిష్టానము నా యొక్క పార్టీకి చేసిన కృషికి, పార్టీకి చేసిన సేవలను గుర్తించి నా అభ్యర్థిత్వాన్ని బలపరుస్తారని, నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ను అలాట్ చేస్తారని ఆశిస్తూ, వారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి పార్టీలో ముందుకెళ్తానని, పార్టీ అభివృద్ధికి, పార్టీ కోసం కృషి చేస్తానని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు.